intinti ramayanam serial ప్రస్తుతం రసవత్తరంగా సాగుతోంది. ఓవైపు భరత్ను బ్రోతల్ కేసులో ఇరికించి ఉన్న పరువును కాస్త తీసిపారేసింది పల్లవి. దీంతో పార్వతి సహా అందరూ భరత్ను చీకొట్టారు. అయినా కాని తన తమ్ముడు నిర్దోషని నిరూపిస్తానని అవని కంకణం కట్టుకుంటుంది. ఆ సమయంలోనే చక్రధర్ పల్లవి తెచ్చిన పెళ్లి సంబంధం వాళ్లు పక్కా పోరంబోకులని అవనికి తెలిసిపోయింది. ఇదే విషయాన్ని పార్వతికి చెప్పడానికి అవని ట్రై చేస్తుంది. ఇలాంటి సమయంలో మరో ట్విస్ట్ ఎదురైంది. ప్రణతి భరత్ని పెళ్లి చేసుకోకుండా చీకొట్టి వెళ్లిపోవాలని పల్లవి వేసిన ప్లాన్ కొంతవరకు సక్సెస్ అయింది. దీనివల్ల అవనికి సపోర్ట్ చేసే రాజేంద్ర కూడా కాస్త సైలెంట్ అయ్యాడు. కానీ తన తమ్ముడు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తానని అవని సవాల్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే పోలీస్ స్టేషన్కు శ్రీకర్తో కలిసి వెళ్లి భరత్పై పెట్టిన కేసు వివరాలు సేకరించే పనిలో పడింది అవని. అదే సమయంలో పోలీస్ స్టేషన్లోని దొంగల బోర్డుపై ప్రణతి కోసం పార్వతి ఏర్పాటు చేసిన పెళ్లి వాళ్ల ఫోటోలు కనిపించాయి. ఇది చూసి అవని ఈరోజు ఎపిసోడ్లో షాక్ అయింది. ఇదే విషయాన్ని పార్వతికి చెప్పి పెద్ద ప్రమాదం నుంచి తప్పించాలని ట్రై చేస్తుంది. ఇదిలా ఉండగా లేటెస్ట్గా వచ్చిన ప్రోమోలో మరో ట్విస్ట్ ఉంది. అదేంటో చూద్దాం రండి. తాజాగా వదిలిన ప్రోమోలో భరత్ని కేసులో ఇరికించిన తన ఫ్రెండ్, అలాగే ఆ కేసులో అరెస్టైన అమ్మాయి ఇద్దరూ అవని ముందు ఉంటారు. ఆడదానివయ్యుండి ఒక మగాడి జీవితంతో ఆడుకోవాలని చూస్తావా? మీతో అలా చేయమన్నది ఎవరు అంటూ ఆ అమ్మాయిని పట్టుకుని ఉతికి ఆరేస్తుంది అవని. దాంతో ఆవిడ అంటూ ఆ అమ్మాయి ఏదో చెప్పింది. జరిగిన దాంట్లో తన తమ్ముడి తప్పేం లేదని, ఈ వెధవ పని చేసింది మీరేనని నేను చెప్పమన్న వాళ్ళందరి దగ్గర మీరు చెప్పాలి అంటూ ఆ అమ్మాయికి భరత్ ఫ్రెండ్కి వార్నింగ్ ఇస్తుంది అవని. దాంతో చెప్తామంటూ వాళ్లు కమిట్ అవుతారు. ఆ సమయంలో శ్రీకర్ కూడా అక్కడే ఉంటాడు. ఇంతలో అవును అక్షయ్ ఏడి అని రాజేంద్రకు డౌట్ వస్తుంది. అవును కదా, ప్రణతి ఏది? అక్షయ్ గారు ప్రణతి ఇంట్లో లేకపోవడం ఏంటి అని అవని కంగారు పడుతుంది. అయితే తీరా జరిగిందేంటంటే అదే సమయంలో ప్రణతిని కార్లో అక్షయ్ గుడికి తీసుకువెళతాడు. అదే గుడిలో ప్రణతి పెళ్లికి పల్లవి, శ్రేయ, భానుమతి ఏర్పాట్లు చేసి రెడీగా ఉంటారు. ప్రణతి రాగానే పల్లవి దగ్గరుండి మరీ పీటలపైకి తీసుకువెళుతుంది. ఇలా ప్రోమోలో చూపించారు. అయితే ఈ ప్రోమోలో ఎక్కడా పార్వతి కనిపించలేదు. అంటే రేపటి ఎపిసోడ్లో అవని చెప్పినట్లే పోలీస్ స్టేషన్కొచ్చి పార్వతి నిజం తెలుసుకుంటుంది. అది ఎప్పుడో ప్రోమోలో చూపించారు. మరి ఆ తర్వాత పార్వతి ఈ పెళ్లి ఆపలేదా, లేక పార్వతి ఆపడానికి ట్రై చేస్తుందని తెలిసి పల్లవి ఏదైనా వేరే ప్లాన్ వేసిందా అనేది రేపటి ఎపిసోడ్లో చూడాలి.